ఆమె ఓ మతి స్థిమితం లేని మహిళ. తలపై టోపీతో మాసిన దుస్తులతో దర్శనమిస్తుంది. అసలు ప్రపంచంతో సంబంధం లేనట్లు తన పనిని తాను చేసుకుంటూ పోతుంది. అయితే ప్రజలు మాత్రం ఆమెను దైవ సమానులుగా భావిస్తూ ఉంటారు. ఆమె నీడ పడడమే మహాభాగ్యంగా భావిస్తూ ఉంటారు. ఆమెకు టోపీ అమ్మ అని పేరు కూడా పెట్టుకున్నారు. ఇంతకీ ఎవరు ఈ టోపీ అమ్మ? అసలు ఈమె కథ ఏంటో తెలియాలంటే ఈ స్టోరీలోకి వెళ్లాల్సిందే. తమిళనాడులోని తిరువన్నామలై పర్వతాల్లో కొలువై ఉన్న arunachalam గురించి తెలిసిందే. గిరి ప్రదక్షిణలకు ఈ గుడి పెట్టింది పేరు. ఇక్కడే ఉంటుంది ఆ టోపీ అమ్మ. arunachalamలోనే వీధుల్లోనే నివసిస్తూ ఒంటిపై మాసిన దుస్తులు ధరిస్తూ నిత్యం గిరి ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఈమెనే భక్తులు అవధూతగా భావిస్తూ ఉంటారు. ఆమెను పూజిస్తూ ఉంటారు కూడా. ఆమె తాగి పడేసిన టీ కప్పును, తిని పడేసిన ఆహార పదార్థాలను మహాప్రసాదంగా భావిస్తూ ఉంటారు. ఎవరితో మాట్లాడదు, కానీ అంతా ఆమె వెంట పడుతూ ఉంటారు. ఎంత అమూల్యమైన వస్తువులను ఇచ్చినా విసిరి పారేస్తుంది. సాయంత్రం అయితే చాలు యోగిరామ్ సూరత్ కుమార్ ఆశ్రమంలో కనిపిస్తూ ఉంటుంది. అక్కడే ప్రజలంతా ఆమె దర్శనం కోసం బారులు తీరుతూ ఉంటారు. అయితే మతిస్థిమితం లేని ఈ మహిళను ప్రజలు ఎందుకు ఆరాధిస్తున్నారనే దాని వెనకాల ఓ కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. దీని ప్రకారం కన్యాకుమారిలో మరియమ్మ అనే మహిళ ఉండేది. ఒకానొక సమయంలో కారు టైర్ కింద పడిపోయిన ఒక కుక్కకు పేగులన్నీ బయటపడిపోయాయి. అవన్నీ బయటకు రాగా ఆమె ఆ పేగులను చేతితో కడుపులోకి నెట్టి ఆ కుక్కకు ప్రాణం పోసింది. ఆ తర్వాత నుంచే ప్రజలు ఆమెను దేవతగా పూజిస్తూ ఉంటారట. అయితే కొన్నేళ్ల తర్వాత ఆమె మరణించింది. మరణించిన ఆ మరియమ్మనే మళ్లీ టోపీ అమ్మగా జన్మించిందని కొందరి విశ్వాసం. అలాగే కొన్నేళ్ల క్రితం arunachalam వచ్చిన ఓ వ్యక్తి కిడ్నీ సమస్యతో బాధపడుతుండగా టోపీ అమ్మ అనుగ్రహం పొందగానే ఆ సమస్య తగ్గిపోయిందని, దీంతో టోపీ అమ్మను దైవంగా భావించడం మొదలైంది. ఇక టోపీ అమ్మ ఖచ్చితంగా ప్రతిరోజు గిరి ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఆమె ఇప్పటి వరకు ఏకంగా 11,000 సార్లు గిరి ప్రదక్షిణలు చేసినట్లు స్థానికులు చెబుతూ ఉన్నారు. ఈ కారణంగానే ఆమెను దైవంగా భావిస్తూ పూజిస్తూ ఉన్నారు arunachalam వాసులు.